అందరికీ నమస్తే, welcome to Dhaatri. ఇవాళ మన ధాత్రీ ఫౌండేషన్ ఆనంద నిలయం నందు అవ్వతాతలకి LV Prasad eye hospital Madanapalle వారిచే I క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. LV ప్రసాద్ ఐ హాస్పిటల్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మన ఆనంద నిలయానికి విచ్చేసి ఉచితంగా వాళ్ళు చికిత్స నిమిత్తం ఐ క్యాంప్ని నిర్వహిస్తారు ఇక్కడ. తర్వాత ఎవరికైతే అవసరం ఉందో ఆపరేషన్స్, అలాంటి వారిని ఉచితంగా వారి సొంత వాహనాల్లో బెంగళూరు రోడ్డు మదనపల్లి నందున్నటువంటి LV ప్రసాద్ I హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అక్కడే ఉచితంగా వాళ్ళు ఆపరేషన్స్ చేసి తిరిగి మన ఆనంద నిలయం దగ్గరికి ఇక్కడికి తీసుకొని వస్తారు. గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇరవై మూడు మందికి ఉచితంగా వీరు కంటి ఆపరేషన్లు చేశారు. ఇప్పుడు వారందరూ కూడా చక్కగా సంతోషంగా చూడగలుగుతున్నారు. ఈ సంవత్సరం కూడా కొంతమందికి ఐ ఆపరేషన్స్ అవసరం ఉందని తెలియజేశారు. వారందరినీ కూడా ఇవాళ ఐ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఎంతమందికి మరి ఆపరేషన్స్ అవసరమవుతాయని చెప్పేసి రేపటికి తెలుస్తుంది. చాలా సంతోషంగా ఉంది. LV ప్రసాద్ ఐ హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతోమందికి చూపునందిస్తున్న వారు ఉచితంగా, అది కూడా ప్రత్యేక కృతజ్ఞతలు మన ధాత్రీ ఫౌండేషన్ ద్వారా కూడా తెలియచేద్దాం. మరియు ఇవాళ ఎఫ్ఎస్ఓ సాంబశివ గారు, టెక్నీషియన్ శ్రావణి గారు వారు పూర్తి రోజును ఇక్కడ కేటాయించి అవ్వతాతలకు ఎంతో సురక్షితంగా వాళ్ళకు అర్థమయ్యే భాషలో చర్చిస్తూ కళ్ళకి వాళ్ళు ఏమేమి ఇబ్బంది ఉంది అని రాసి పంపించడం జరిగింది. వీళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you Shyam Sambasiva గారు, thank you Shravani గారు. మరియు మన ఆర్గనైజేషన్ టీం అందరికీ, వినీతకు, ప్రసన్నకు.
చూసారు కదండి, అవ్వ వాళ్ళైతే ఎంతో హ్యాపీగా హాస్పిటల్కి అయితే బయలుదేరారు. వాళ్ళకి చాలా చక్కగా ఈ I camp అనేది ఉపయోగపడింది. చెకప్ జరిగినంతసేపు అవ్వ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then, thanks for watching. Please do subscribe Dhaatri. Thank you.